నమస్తే, CLUETODAY news కి స్వాగతం. మహారాణా ప్రతాప్ నాలుగు వందల ఎనభై నాలుగవ జయంతి సందర్భంగా అఖిల భారతీయ క్షత్రియ మహాసభ కాచిగూడలోని పటేల్ ఘన్శ్యామ్ భవన్లో విద్యార్థులకు సర్టిఫికేట్లు, పతకాలు మరియు జ్ఞాపికలను అందించింది. ఈ సందర్భంగా అఖిల భారత క్షత్రియ మహాసభ జాతీయ ఉపాధ్యక్షుడు విజయ్ సింగ్ బైన్స్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ నేత డాక్టర్ లక్ష్మణరావు మాట్లాడారు. అఖిల భారత క్షత్రియ మహాసభ ఉపాధ్యక్షుడు విజయ్ సింగ్ బైన్స్, జాతీయ కార్యదర్శి నర్సింగ్ ఠాకూర్, మహిళా అధ్యక్షురాలు మనీష్ ఠాకూర్, పద్మిని ఠాకూర్, అజయ్ సింగ్, కార్యనిర్వాహక సభ్యుడు డాక్టర్ నవీన్ సింగ్ అందరూ తమ అభిప్రాయాలను వెల్లడించారు. అఖిల భారత క్షత్రియ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఉదయ్ సింగ్ బైన్స్, ప్రధాన కార్యదర్శి రాణా నగేష్ సింగ్, కోశాధికారి ఠాకూర్ అజయ్ సింగ్, మహిళా అధ్యక్షురాలు మనీష్ ఠాకూర్, ప్రధాన కార్యదర్శి ఠాకూర్ పద్మిని సింగ్, కోశాధికారి ఠాకూర్ శోభా సింగ్, రాజకుమారి బెయిన్స్, సాధన సింగ్ ఠాకూర్, రాణా హేమబాయ్, కిరణ్ ఠాకూర్, అనురాధాబాయ్, ఉమాలత, నందితా ఠాకూర్, మహాదవి ఠాకూర్, vice president Ravi Karan Singh, Muralimohan Singh Thakur, Narendra Singh, Pramod Singh, Shubham Singh Bains, Pawan Kumar Singh, youth president Thakur Shakti Singh, Santosh Singh Thakur, Sampan Singh Thakur, Manoj Singh Thakur, Jaswant Singh Thakur. ముఖ్య అతిథిగా మహారాణా ప్రతాప్ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు ఠాకూర్ విజయ్ దినేష్ సింగ్, ప్రధాన కార్యదర్శి Thakur Vipin Raj Singh, vice president Thakur Raj Kishore Singh, secretary Ram Singh, organisation secretary Ritvik Raj Singh Thakur, Veer Kshatriya Rajput committee వ్యవస్థాపక అధ్యక్షుడు Thakur Satish Singh, executive president Vijay Singh, secretary Rahul Singh Thakur, Sunny Singh అందరూ కూడా ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రభు సింగ్ ఠాకూర్, రామ్ సింగ్ ఠాకూర్, జ్ఞానేశ్వర్ సింగ్ ఠాకూర్, రాజ్ కమల్ సింగ్ ఠాకూర్, అనిల్ సింగ్ బైన్స్, ప్రకాష్ ఠాకూర్, క్షత్రియ రాజ్పుత్ సభకు చెందిన అన్ని కాలనీల కార్మికులు మరియు తల్లులు మరియు సోదరీమణులు ఈ సందర్భంగా సర్టిఫికెట్లు మరియు పతకాలు పాల్గొన్నారు. మెమోంటోలను ప్రదానం చేశారు మరియు మన సమాజాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దానిపై నిర్ణయాలు తీసుకున్నారు.